హలో గాయ్స్, ఈరోజు అయితే మా కాడ బోనాలు అయితే ఉన్నాయి.
Hi guys, welcome back to the my new video. మన వీడియోలో అయితే కొంచెం అయితే లేట్ అవుతాయి, ఎందుకంటే మనకైతే పత్తి తీయడానికి అయితే మహారాష్ట్రలో వచ్చిండ్రు. మా ఊళ్ళో ఈ రోజు అయితే బోనాలు ఉన్నాయి. ఆ బోనాల కాడికి వచ్చిన కొంచెం లేట్ అయింది. మీకైతే అయితే ఆగండి. యాక్చువల్ గా ఇవైతే పోతరాజు బోనాలు అన్నట్టు ప్రతి ఇయర్ అయితే పోస్తారు. నేనైతే కొంచెం లేట్ గా వచ్చిన ఈ రోజు. పత్తి వాళ్ళని వాళ్ళని డ్రాప్ చేసి వచ్చే వరకు అయితే లేట్ అయింది.
ఫుల్ జనం అయితే ఉన్నారు.
మా ఊరోళ్ళు అయితే అందరూ అయితే వచ్చేసిండ్రు. యాక్చువల్ గా బోనాలు అయితే తిరిగిపోయినాయట. మనం అయితే వచ్చే వరకు లేట్ అయింది. ఫోన్ పంపించిన కానీ అయితే టైంకి అయితే అందలేదు.
ఈడొచ్చేసి మన బావ.
కాదు, స్టిక్ తెచ్చేయండి.
ఇట్లా పట్టుకొని తీస్తుండే చక్కగా.
అదే మీ లోపల పోయేటట్టు లేదు బా. ఇప్పుడు
ఎందుకు
అక్కడ ఎక్కే లోపలికి పడుతుంది.
మంది బాగున్నారు.
మొత్తం జనాన్ని తీసుకో.
జనం ఉండాలి, అది కూడా ఉండాలి, కానీ అక్కడ పోయేటట్టు లేదుగా. ఉన్నారు. ఇంకా ఇటు ఉన్నారు. ఇలా అందరినీ చూపెడతా.
సో ఇగో వీళ్ళైతే మన ఫ్రెండ్స్ అండ్ మన ఫాలోవర్స్. ఈ అవలేగాళ్ళు మన ఫ్రెండ్స్ అన్నట్టు ఫాలోవర్స్ ఏం లేదు, మన ఫ్రెండ్స్ అన్నట్టు ఫాలోవర్స్ ఏం లేదు. ఇటు సైడ్ అయితే
ఇటు ఇటు ఈ సైడ్ రా రే.
అరే ఇక్కడ ఏమేమి వచ్చినాయో చూపించే పాల్. అరే మాట్లాడరా.
ఇక్కడైతే గాజులు వచ్చినాయి, ఆడోళ్ళు కొంటలు మేము చూస్తాము. ఇంకా ఇంకేడికి పోదాం ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ చిన్న పిల్లగాళ్ళు, మన చిన్నోళ్ళం కాదు మన పోరగాళ్ళు లేరు, పోరం కాదు మన పోరగాళ్ళు లేరు. పదండి ఫ్రెండ్స్, పోదాం పని, ముంగడికి పోదాం పని.
కొందామంటే కొందామంటే లవర్ కూడా లేదు గైస్.
లవర్ లేదు, పిల్లలు లేరు ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ నక్లెస్ ఉన్నది కానీ మనోళ్ళు ఎవరైతే రాలేదు, మనకు లవర్ కూడా లేదు.
యాక్చువల్గా అయితే బోనాలు తిరిగినాయి, మనమైతే టైంకి అందలేదు కదా. సో బోనాలు అయిపోయినట్టయితే ఇక్కడ అయితే వాళ్ళు డ్యాన్స్ చేస్తారు, మీకైతే దగ్గరికి వెళ్ళి చూపిస్తా. ఇంకా ఫుల్ మంది ఉండే, ఇంటికైతే వెళ్ళిపోయినరు. అయితే మా ఊరోళ్ళు పోసిన బోనాలు అన్నమాట. మనం ఇంకొంచెం ముందు వద్దామని ట్రై చేసినాం కానీ బట్ అయితే రాలేదు. వారు వచ్చిన వాళ్ళు అయితే ఇక్కడ అయితే ఆటపాటు చేసేసి అయితే టెంపుల్ లోపలికి అయితే వెళ్తారు. మనం ఇంకొంచెం ముంగడికి వెళ్దామని చూద్దాం. Thank you thank you బా. సోదరి సోదరి మనులు, మిత్రులు, అన్నలు, తమ్ముళ్ళు, బావలు, బామ్మరులు అందరికీ ఒకసారి నమస్కారం. ఇగో ఈయనైతే పెద్ద మనిషి, ఇంకా నాకు ఏం లేదు. అయితే మనమైతే ఇక ఈ చిన్నపాటి చిన్న జాతరను అయితే చూడడానికి అయితే వెళ్తున్నాం. ఏమన్నా తీసుకోవడానికి అయితే ట్రై చేద్దాం, బట్ ఏం తీసుకుందాం అన్నది అయితే ఐడియా లేదు. అవునా బ్రో? అది ఎంత అది ఎంతకొకటి
అయినా బంపరా యాభై రూపాయలు.
అంతే. ఇగో ఇక్కడనైతే బొమ్మలు అయితే ఉన్నాయి. ఇంకొంచెం డేలా వచ్చేది ఉంటే అయితే ఇంకా బాగుంటుండే. మార్నింగ్ అయితే ఇక్కడ అయితే కొంచెం సామాన్ అయితే వేసినాం కానీ అయితే ఎక్కడున్నారో పోయి అయితే వాళ్ళు ఎతకాలే. ఇగో బండి పార్కింగ్లో అయితే చేసి ఉన్నాయి, అయిపోతుంది. ఎందుకంటే మరీ అంత పెద్దగా తీద్దామంటేనైతే టైం లేకుండా నేనైతే చేను నుంచి వచ్చే వరకు లేట్ అయింది. మన వీడియోస్ కూడా లేట్ అవుతున్నాయి వాచ్ టైం కంప్లీట్ అయ్యే టయానికి. సో ఎందుకంటే మహారాష్ట్రలో వచ్చిండ్రు, ఇంటికాడ పత్తి తీసి దానిలో. సో అందుకోసం వాళ్ళని అయితే రోజు చేని పోవడానికి అయితే లేట్ అవుతుంది. తీసుకొచ్చే వరకు కూడా లేట్ అయింది. కాకుంటే ఈరోజు దగ్గర చేను ఉండనైతే కొంచెం తొందరగా అయితే వచ్చేసిన.
వాచ్ టైం తొందరగా కంప్లీట్ కావాలని ఒక ఫుల్ వీడియో అనుకున్నాం. కాకపోతే మన యాక్టర్స్ లేకపోవడం వల్ల అందుకోసం మన ఆ వీడియో కూడా క్యాన్సిల్ చేసేసినాం. సో ఎలక్షన్ కన్నా ముందుగా ఒకసారి అయితే మా ఊరిది మా ఊరు గురించి అయితే ఒక పాపన్పేట గురించి ఒక వీడియో అయితే వస్తుంది. దాంట్లోనైతే ఏ రాజకీయ భేదాలు అవి ఇవి అన్నది ఏ పార్టీకి సంబంధించింది అయితే కాదు. ఈ వీడియోలో కూడా చెప్తాను. నాకు నేను నా ఛానల్కు palleturupapanpetabbayi అని పెట్టేసిన కాబట్టి సో అందుకోసమని మా ఊర్లో ఉన్న ప్రాబ్లమ్స్ అయితే మీ అందరికైతే చూపిస్తాం అనుకుంటానా. సో ఆ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. దీనికి కొంచెం అయితే ఎవరైనా కలిస్తే అయితే చిన్నగానైతే వ్లాగ్ చేసేసి అప్లోడ్ అయితే చేసేస్తా. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ అయితే ఫోర్ క్లేస్ అయితే మళ్ళీ అయితే పత్తి వాళ్ళని పట్టుకొని పోవాలి. ఇక మనమైతే లోపలికి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ ఎవరు లేరు అక్కడ, మాట్లాడితే అందరూ మరీ అంతా ఇట్లా చూస్తారు. అందుకోసం అయితే పక్క వచ్చి మాట్లాడేసిన. సో ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఎందుకంటే కొంచెం లేట్గా స్టార్ట్ చేసిన. బోనాలు తిరిగేటి ఎవరి దగ్గర నన్ను ఉండేది ఉంటే అయితే అవి తీసుకొని కూడా ఇందులో అయితే పెట్టేస్తా. నేనైతే ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్తున్నా బొట్టు పెట్టుకోవడానికి. మరి మా ఇల్లారన్నమాట, అందరూ అయితే మొక్కుతున్నారు. మనమైతే కొంచెం సైడ్ నుంచి అయితే వీడియో తీసుకుందాం.
వాడు మంచిగా రీల్స్ తీయని మంచిగా ఉండండి చల్లగా.
అని చూసేటోళ్ళకి కూడా ఉండాలి. అందుకోసమనే మన ఊరు గురించి చూద్దామనే వీడియో స్టార్ట్ చేసిన. కొంచెం లేట్ అయింది వచ్చే వరకు. అయితే మేకపోతునైతే జడితిస్తాను, తర్వాతనే దాన్ని కోస్తారు. మనమైతే అలాంటిది ఇయ్యం. బొట్టు అయితే పెట్టేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి అయితే బయటకు వెళ్ళిపోదాం. కొద్దిసేపు తిరిగేసి ఇంటికి పోవాలి, ఆకలి అవుతుంది. నా ఫాలోవర్ అట. నీ పేరేంటి బ్రో?
నితిను.
నితిన్. నీది పాపన్పేటలో ఎక్కడ చూసినట్టున్నది, నీది నాదని చూసిన.
గక్కనే.
అవునా? అయితే మనకైతే పోతరాజు బోనాలు అన్నమాట. ప్రతి ఇయర్ అయితే ఉంటాయి. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ అయితే ఇంకొన్ని బోనాలు అయితే ఎక్కువ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ ఉండే కానీ అప్పటికి మనం వ్లాగ్స్ ఏం స్టార్ట్ చేయలే కాబట్టి ఈ ఇయర్ మంచిగా తీద్దాం అనుకున్నా. కాకుంటే నేనైతే అందే వరకే లేట్ అయిపోయింది. సో ఇక్కడ నుంచి అయితే ఇక ఇంటికి వెళ్ళిపోతాం. ఇంటికి వెళ్ళి కొంచెం పత్తి దులపాలి. వీడియో అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూసిండ్రు వాళ్ళైతే ఒక కామెంట్ చేసుకోండి తొందరగా గివ్ అయ్యని. ఎందుకంటే మీరు తొందరగానైతే అట్లా కడి చేయకుండా చూస్తేనైతే వాచ్ టైం కంప్లీట్ అయిపోతుంది. తర్వాతనైతే నేను ఆ ముగ్గురికి అంటే <clears throat> కామెంట్లను పట్టేసి ఆ ముగ్గురిని సెలెక్ట్ చేసి అయితే ముగ్గురికి అయితే వన్ వన్ మంత్ అయితే రీఛార్జ్ చేస్తా అని చెప్పిన కదా టూ జీబీతో. ఆ వాచ్ టైం కంప్లీట్ కావాలంటే మీరైతే అన్ని వీడియోలు అయితే స్కిప్ చేయకుండా చూడండి. చూసినవి మళ్ళీ చూడండి, పర్లేదు, ఎందుకంటే తొందర వాచ్ టైం అయితే కంప్లీట్ అయిపోతుంది. సో ఇక ఇక్కడ నుంచి అయితే ఇక ఇంటికి వెళ్ళిపోతాం. నేను లడ్డూను చోడ్డాడు అవుతున్నాం. చలో బాయ్. ఇక చూడండి గైస్, ఇక మన లడ్డు బాబు అయితే ఏం కావాలని అడుగుతాడు. బాబా ఏం కావాలి చెప్పురా?
పుస్తలు తాడు.
ఏం కావాలి?
పుస్తలు తాడు.
ఇగో ఇక్కడ ఉన్నది కదా చూపించండి, పుస్తల తాడు అయితే ఉన్నది కదా, ఇది బాగుంటుంది తీసుకుందామని అంటాడు.
పుస్తలు తాడు.
నేను తీసుకొని ఏం చేస్తావు, వేసుకుంటావు నువ్వు?
వేసుకోకర్లేదు, ఇప్పుడైనా నాకు కనబడితే కదా కట్టేసి ఒకటే.
ఏంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే.
నివరకు పోయిన నిప్పు.
ఈయన కనబడే లేదు, వీడు కట్టేది లేదు. కానీ వచ్చే తీసుకుంటా తీసుకుంటా అనే ఏతులు తింటాడు అంతే.
ఎందుకు బాబా, ఒకవేళ కనబడే ఉంటే కట్టచ్చు కదా.
కాదు, ఆ దగ్గరికి వచ్చిన పోయి కనుక కట్టమంటే నేను కట్టవు. ఇక దూరం ఉన్నది వచ్చి ఇక్కడ రా నాకు కట్టు బావా అని కూడా వస్తుంది ఇంకోటి.
అంటే.
ఇగో ఇందులోనైతే మొత్తం ముల్లెలు అయితే ఉన్నాయి. ట్రాక్టర్ రా ట్రాక్టర్ తీసుకొచ్చి ఈడ పెట్టేసి తొందర తొందర వెళ్ళి తానం చేసి అయితే బోనాల దగ్గరికి వెళ్ళిన. అందుకే సరిగ్గా వీడియో తీయలేదు. ఎంత మహారాష్ట్రలో తీసిన వాళ్ళు ముల్లెలు కడతారు, మన సైడ్ ఏమో బత్తాలలో పెడతారు. నేను ట్రాక్టర్ ఇక్కడనే పెట్టేసిన. మనకు లైటింగ్ అంత తక్కువ ఉంది కాబట్టి. సో ఇప్పుడైతే మనం ఇక్కడ పత్తి దులిపేసి ట్రాక్టర్ అయితే ఇంటికి తీసుకుపోవాలి. ఇంటికి పోయిందంటే ఇక వాళ్ళ దగ్గరనే అయితే ఒక చిన్నగా వీడియో తీస్తా, ఎక్కడెక్కడ ఉంటారు ఏందన్నది. తీత తీత లేకుండా లేదు, ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందు ఒకసారి మా ఫ్రెండ్ చెప్పిండ్రు ఎవరినో అట్లనే తీస్తే వాళ్ళు వద్దు అని చెప్పేసిండట, మీకు వద్దు అని చెప్పేసిండట. సో అందుకోసమని అయితే మన దగ్గర కూడా తీత తీత లేకుండా అయితే లేదు. చలో ఇప్పుడైతే ఇక మేమైతే పత్తి ముళ్ళు అయితే దులుపుతాం. Bye bye.